నా ప్రేమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, షాబాన్ నెల నడుస్తుంది, రమదాన్ నెల మన ముందు రాబోతుంది. రమదాన్ నెల మన ముందు రావడానికి కేవలం కొన్ని రోజుల సమయం మాత్రమే ఉందండి. సహోదరులారా, రమదాన్ నెల బాబర్కత్ గల నెల అండి, చాలా వరాల నెల, చాలా ప్రాముఖ్యత గల నెల అండి. అంత గొప్ప నెల, అంత ప్రాముఖ్యత గల నెల మన ముందు రాబోతుందండి. సహోదరులారా, దీని యొక్క వరాలు, ఈ రమదాన్ నెల యొక్క శుభాలు మనం పొందాలి అంటే మనం ముందు నుండే తయారీ అనేది చేసుకోవాలి అండి. ముందు నుండే మనకు ఒక ప్లానింగ్ అనేది ఉండాలి, సరేనా? చూడండి, మన ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం ఉందనుకోండి, దానికి ఒక రెండు మూడు నెలల ముందు నుండే మనం తయారీ అనేది చేసుకుంటూ ఉంటాం కదా. ముందు నుండే మనం ప్లానింగ్ అనేది చేసుకుంటూ ఉంటాము. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఒక ప్లానింగ్, ఒక విధానం అనేది ఉంటుంది కదా. ఎందుకంటే ఏ విధమైన కూడా ప్రాబ్లం రాకుండా ఉండేందుకు మనం ముందు నుండే తయారీ అనేది చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఇప్పుడు ఇంత గొప్ప నెల మన ముందు రాబోతుంది. అలాంటప్పుడు ఒక ప్లానింగ్ అనేది ముందే మనం తయారు చేసుకుంటే కనుక, ముందే మనం ఒక విధానం తయారీ చేసుకుంటే కనుక ఇన్షాల్లా రమదాన్ నెల యొక్క శుభాలు మనకు అందుతాయండి. రమదాన్ నెలలో మనం ఉపవాసాలు ఉండేందుకు చాలా సులభం అవుతుంది. రమదాన్ నెల యొక్క తయారీ అనేది ఈ షాబాన్ నెల నుండే మనం ప్లానింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. అయితే ఈ షాబాన్ నెలలో ఏ విధమైన పనులు చేయాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సహోదరులారా చూడండి, మొట్టమొదటగా మనం చేయవలసిన పని ఏమిటి అంటే అల్లాహ్ తాలాతో దువా వేడుకోవాలి. అదేమిటి అంటే, ఏ అల్లాహ్ మాకు రమదాన్ నెల ప్రసాదించు, ఏ అల్లాహ్ మాకు రమదాన్ నెల ప్రసాదించు, అల్లాహని అల్లాహ్ తాలాతోటి దువా వేడుకోవాలండి. ఎందుకంటే చూడండి, పోయిన రమదాన్ నెలలో చాలామంది మనతోటి ఉన్నారు, మనతోటి సెహరీ చేశారు, మనతోటి సంతోషంతో ఉన్నారు. కానీ ఈ సంవత్సరం మనతోటి వారు లేరు, చాలామంది చనిపోయారు, వారికి ఈ రమదాన్ నెల దక్కలేదు. కాబట్టి అల్లాహ్ తాలాతోటి దువా వేడుకోవాలి, అల్లాహ్ మాకు ఈ రమదాన్ నెల ప్రసాదించు అని అల్లాహ్ తాలాతోటి దువా వేడుకోవాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా దువా వేడుకునేది, అల్లాహుమ్మ బారిక్ లనా ఫీ రజబ వ షాబాన్ వబల్లిగ్నా రమదాన్. దీని అర్థం ఏమిటి అంటే, యా అల్లాహ్ మాకు ఈ రజబ్ మరియు షాబాన్ నెలలో బర్కత్ ప్రసాదించు మరియు మాకు రమదాన్ వరకు చేర్చు అని అల్లాహ్ తాలాతోటి దువా వేడుకునేది. అంత పెద్ద ప్రవక్త అయి ఉండే ఈ రమదాన్ నెల కోసం దువా వేడుకునేది. మరి అలాంటప్పుడు మనం ఎంత అండి? కాబట్టి అల్లాహ్ తాలాతోటి దువా వేడుకోవాలి, ఏ అల్లాహ్ మాకు ఈ రమదాన్ నెల యొక్క శుభాలు పొందే భాగ్యాన్ని ప్రసాదించు అని అల్లాహ్ తాలాతోటి దువా వేడుకోవాలి. మరియు రెండవ పని మనం చేయవలసింది ఏమిటంటే, ఈ షాబాన్ నెలలో ఎక్కువగా మనం నఫిల్ ఉపవాసాలు పాటించాలి. చూడండి, ఇప్పుడు రమదాన్ నెల స్టార్ట్ అవ్వంగానే చాలామంది ఒక నాలుగైదు రోజులు రోజా ఉపవాసాలు ఉంటారు కొందరు, ఆ తర్వాత ఉండలేరు. ఎందుకంటే వారికి ముందు నుండే ప్రాక్టీస్ అనేది లేదు. చూడండి, ఈ నఫిల్ ఉపవాసాలు ఉండడం వల్ల ఏమవుతుంది అంటే, మనం రమదాన్ నెల యొక్క ఉపవాసాలు ఉండడం మనకు చాలా వరకు సులభతరం అవుతుంది, చాలా ఈజీ అవుతుంది. కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఎక్కువగా ఎక్కువగా ఈ షాబాన్ నెలలో ఉపవాసాలు పాటించేవారు. కాబట్టి మనం కూడా ఉపవాసాలు, నఫిల్ ఉపవాసాలు పాటించాలి. ఒకవేళ మనం ఫర్జ్ ఉపవాసాలు ఒకవేళ విడిచిపెడితే కనుక, అంటే పోయిన సంవత్సరంలో లేదంటే ఎప్పుడైనా మనం ఉపవాసాలు రమదాన్ నెలలో విడిచిపెడితే కనుక ఆ యొక్క ఉపవాసాలు ఖజా అనేది కూడా మనం చేసుకోవచ్చు, సరేనా? లేదు మీరు మొత్తం ఉపవాసాలు పాటించారు, రమదాన్ నెల మొత్తం ఉన్నారు అంటే ఈ యొక్క షాబాన్ నెలలో నఫిల్ ఉపవాసాలు పాటించండి. ఈ ఉపవాసాలు ఉండడం ఆజ్ఞ అనేది లేదండి, సరేనా? కానీ ప్రవక్త వారు ఉండేవారు కాబట్టి మనం కూడా ఉంటే కనుక రమదాన్ నెల యొక్క తయారీ అనేది అవుతుంది, ముందు నుండే మనకు ఒక ప్రాక్టీస్ అనేది అవుతుంది, సరేనా? మరియు మనం చేయవలసిన మూడవ పని ఏమిటి అంటే, మనకు ఒకవేళ ఎటైనా ప్రయాణాలు చేయవలసి ఉంటే కనుక ఈ షాబాన్ నెలలోనే మొత్తం కంప్లీట్ చేసుకోవాలి, మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే రమదాన్ నెలలో ఒకవేళ మనం ఉపవాసాలు పాటిస్తూ దూర ప్రయాణాలు మనం చేస్తే కనుక చాలా వరకు మనకు ఇబ్బంది అనేది అవుతుంది. ఉపవాసం ఉండి మనం ప్రయాణం చేయడం చాలా వరకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ ముందు నుండే, ఒక నెల ముందు నుండే, అంటే ఈ షాబాన్ నెలలోనే మొత్తం మీరు ప్రయాణాలు అనేది ముగించుకోండి, సరేనా? మరియు నెంబర్ ఫోర్ మనం చేయవలసిన పని ఏమిటి అంటే పాపాలకు దూరంగా ఉండాలి. ఈ నెల నుండే, షాబాన్ నెల నుండే మనం పాపాలకు దూరంగా ఉండాలి. మనం ఒకవేళ మన ఇంట్లో టీవీ ఉందనుకోండి, టీవీని ఒక గుడ్డతో, ఒక క్లాత్తో మొత్తం కప్పి చుట్టి ఒక మూలకు వేసేయండి, సరేనా? మొబైల్లో ఏదైనా సాంగ్స్ కానివ్వండి, ఏదైనా మూవీస్ కానివ్వండి, లేదా ఏదైనా చెడు వీడియోస్ ఉంటే కనుక వాటన్నిటిని కూడా డిలీట్ చేసేయండి. మీరు ఇది అల్లాహ్ కొరకు చేస్తున్నారు, అల్లాహ్ కొరకు మీ యొక్క చెడు కోరికలను మీరు మొత్తం నాశనం చేసుకుంటున్నారు కాబట్టి అల్లాహ్ తబారకు తాలా వీటి యొక్క ప్రతిఫలాన్ని మీకు తప్పకుండా అందిస్తాడు. కాబట్టి మీరు ముందు నుండే ఈ యొక్క మీ మొబైల్లో కానివ్వండి, టీవీ కానివ్వండి, ఈ మొత్తం చెడు పనులకు మీరు దూరంగా ఉండండి. లేకపోతే మనం రమదాన్ నెలలో ఉపవాసాలు పాటిస్తూ ఈ యొక్క తప్పు పనులు మనం చేస్తే కనుక, ఈ చెడు పనులు మనం చేస్తే కనుక ఏమవుతుంది అంటే రమదాన్ నెల యొక్క పూర్తి శుభాలు అనేది మనకు అందవండి. రమదాన్ నెల యొక్క శుభాలు మనకు అందవు. కాబట్టి ఈ షాబాన్ నెలలోనే మనం వీటికి దూరంగా ఉండాలి. మరియు నెంబర్ ఫైవ్ మనం చేయవలసిన పని ఏమిటి అంటే ఇబాదత్, ఆరాధన వైపు ఎక్కువగా శ్రద్ధ చూపాలి. మనం నమాజులు విడిచిపెడుతూ ఉంటే కనుక మొత్తం ఐదు పూటల నమాజు పాటిస్తూ ఉండాలి. మనం ఖురాన్ షరీఫ్ కూడా చదువుతూ ఉండాలి. ఈ నెల నుండే, ఈ షాబాన్ నెల నుండే ఖురాన్ పఠిస్తూ ఉండాలి, సరేనా? జికర్ అస్తగ్ఫార్ చేస్తూ ఉండాలి, దువాలు వేడుకుంటూ ఉండాలి, సరేనా? ఈ ఆరాధన వైపుకు ఎక్కువగా మనం మొగ్గు చూపాలి, అర్థమైందా? ఇలా చేస్తూ ఉంటే కనుక రమదాన్ నెలలో కూడా మనం ఇదే విధంగా చేయగలుగుతాము. ఇదే విధంగా మనకు ప్రాక్టీస్ అవుతుంది. కాబట్టి మనం తహజ్జుద్ కూడా ఇప్పటి నుండే మనం స్టార్ట్ చేస్తూ ఉండాలి. తహజ్జుద్ కూడా మనం ఇప్పటి నుండే మనం చదువుతూ ఉండాలి. కాబట్టి ఈ యొక్క పనులు మీరు ఈ యొక్క షాబాన్ నెలలోనే మనం కంటిన్యూ చేస్తే కనుక ఇన్షాల్లా రమదాన్ నెల యొక్క ఉపవాసాలు అనేవి మనం ఈజీగా మనం ఉండగలుగుతాము. మరియు రమదాన్ నెల యొక్క శుభాలు వరాలు అనేవి మనకు అందుతాయి, సరేనా? కాబట్టి ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.